అనకాపల్లి జిల్లా కేంద్రంగా ఏర్పడిన తర్వాత అనకాపల్లిలో రియల్ మాఫియాగాళ్లు మరింత రెచ్చిపోతున్నారు. తమ అక్రమాలకు అడ్డు చెప్పేది ఎవరు అన్నంతగా పేట్రేగిపోతున్నారు. ఎటువంటి అనుమతులు లేకపోయినా అనధికార లేఅవుట్లు నిర్మిస్తూ తద్వారా రియల్ ఎస్టేట్ బ్రోకర్లు ప్లాట్లను విక్రయిస్తూ అమాయక ప్రజలను నట్టేట ముంచుతూ మోసాలకు పాల్పడుతున్నారు. గత కొద్ది రోజులుగా అనకాపల్లి జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న సౌత్ టు రెవెన్యూ పరిధిలో గల ఆవకొండ పంట భూములకు సంబంధించి ప్రభుత్వం నుంచి కన్వర్షన్ సర్టిఫికేట్ గాని అలాగే ఇతర అనుమతులు గాని పొందకుండా ఆర్ఓఆర్ యాక్ట్ నిబంధనలకు తూట్లు పొడుస్తూ యాభై ఎకరాల విస్తీర్ణంలో అనధికార లేఅవుట్ల ద్వారా ప్లాట్లు వేసి అమ్మకాలు జోరుగా జరుపుతున్నారు. రియల్ ఎస్టేట్ అక్రమార్కులు అంతటితో ఆగకుండా మరో అడుగు ముందుకేసి తమ మాస్టర్ ప్లాన్ అమలు చేస్తూ రెవెన్యూ మరియు వీఎంఆర్డీఏ నుంచి అనుమతులు పొందినట్లుగా పైకి బిల్డప్ ఇస్తూ లేని అనుమతులు ఉన్నట్లుగా భ్రమ కల్పిస్తూ శ్రీ సూర్య భగవాన్ హైటెక్ సిటీ పేరుతో బోర్డులు ఏర్పాటు చేసి ప్లాట్లను విక్రయించడం కొసమెరుపు. కాగా ఈ తతంగమంతా సాక్షాత్తు జిల్లా కలెక్టర్ కార్యాలయానికి కోతవేటు దూరంలో జరగటం మరో విశేషం. ఈ రియల్ కంత్రీగాళ్లు అక్రమ దందా మోసాల వెనుక అధికార పార్టీకి చెందిన బడా నేతలు చక్రం తిప్పుతూ తక్కువ పెట్టుబడి కారు చౌకగా కొట్టేసిన భూములు తద్వారా కోట్ల రూపాయలు అడ్డగోలుగా దోచుకుంటున్నారని ప్రచారం జోరుగా సాగుతోంది. మరోవైపు చీమ చిటుకుమంటే హడావిడి చేసే రెవెన్యూ జీవీఎంసీ అధికార యంత్రాంగం జాతీయ రహదారి పక్కనే పెద్ద పెద్ద మిషనరీస్తో రాత్రి పగలు తేడా లేకుండా దర్జాగా నిర్మాణాలు చేపడుతున్న మెగా లేఅవుట్ అక్రమాలపై ఇప్పటి వరకు చర్యలు తీసుకోకపోవడంతో అధికారుల తీరు పలు అనుమానాలకు తావిస్తోంది. ఈ మొత్తం వ్యవహారంలో రెవెన్యూ జీవీఎంసీ అధికారులకు పెద్ద మొత్తంలో ముడుపులు ముట్టజెప్పడంతో అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారని ప్రజా సంఘాలు ఆరోపిస్తున్నాయి. వాస్తవానికి వీళ్ళు నిర్మాణం చేపడుతున్న స్థలం ఆవకండ కావటంతో వాటిని ఆనుకొని ఉన్న నివాస ప్రాంతాలకు రానున్న రోజుల్లో ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందని పర్యావరణవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించి అనధికార లేఅవుట్ల పనులు నిలిపేసి తగు చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు కనిశెట్టి సురేష్ బాబు, మీ అందరికీ తెలుసు, కన్వీనర్ ప్రజా రాజకీయ వేదిక అనకాపల్లి. ఈరోజు మనం ఉన్నటువంటి ఈ స్థలం ఏదైతే ఉందో ఇది అనకాపల్లిలోనే ఆవకండం అనేటువంటి పేరుతో నమోదైనటువంటి ఒక వాటర్ బాడీ. దీని తాలూకా ప్రాముఖ్యత ఏంటంటే ఎగువనున్నటువంటి నీరు దిగువకి వెళ్ళిపోయి ఇక్కడ ఆవకండంలో నీళ్లు చేరి ఆవ గర్భం ద్వారా ఇది నిండిన తర్వాత కొండకర్రలు ఆవకపోయి అక్కడి నుండి సముద్రంలోకి వెళ్ళడానికి ఉన్నటువంటి దారి.
శారదా నది ఎలాంటిదో ఇది కూడా అటువంటిదే. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎటువంటి కన్స్ట్రక్షన్స్ చెయ్యొద్దని చెప్పి మా పోరాటం కనీసం పది సంవత్సరాల నుండి మేము చేస్తున్నాం. ఆ రోజు ఉన్నటువంటి కలెక్టర్ కానీ ఎస్పీ కానీ ఫీల్డ్లోకి వచ్చి ఆ రోజు Arnav Edifices Arnav Edifices Private Limited పేరుతో చేసినటువంటి అన్యాయాన్ని ఆ రోజు కలెక్టర్లు ఎస్పీలు స్వయంగా చూసి వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్లు కూడా రికార్డ్ చేశారు, నమోదు చేశారు. గత రోజులుగా మేము స్థానికంగా ఉన్నటువంటి కలెక్టర్కి, ఆర్డీఓకి, ఉన్నటువంటి రెవెన్యూ అధికారులతో పాటు ఇరిగేషన్ వారికి కూడా మేము దరఖాస్తులు పెట్టి ఫిర్యాదులు చేసినప్పటికీ కూడా దీని మీద ఎటువంటి యాక్షన్ లేకుండా వీళ్ళకి ఇక్కడ పనులు చేసుకోవడానికి అనుమతులు ఇచ్చేటువంటి స్థితిలో ఈరోజు దౌర్భాగ్య ప్రభుత్వ అధికారులు తిరగడం అనేది, చూస్తూ కూర్చోవడం అనేది చాలా విచారించదగినటువంటి అంశం. మాకందరికీ కూడా అనుమానం కలుగుతూ ఉంది, ఇక్కడ చేస్తున్నటువంటి వీళ్ళందరితో మీరు కూడా కుమ్మక్కైపోయారా? ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కలెక్టర్ని కానీ, ఆర్డీఓ కానీ, రెవెన్యూ మిగిలిన అధికారులు కానీ, పోలీస్ అధికారులు కానీ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకని మీరు ఈ చట్ట వ్యతిరేక కార్యక్రమాలను మీరు నిలువరించటం లేదు? అనకాపల్లి ప్రజల్ని నీట ముంచడానికి మీరేమైనా సిద్ధపడతా ఉన్నారా? కంకణం కట్టుకొని ఉన్నారా? అందుకే ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ దుర్మార్గులతో మీరు చేతులు కలిపి గమ్మున కూర్చున్నారా? మేము ఇచ్చినటువంటి ఫిర్యాదుల మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? జీవీఎంసీ అధికారులు అనకాపల్లి ఆవఖండంలో ఎటువంటి నిర్మాణాలు చేయడానికి వీల్లేదని పత్రికా ప్రకటన కూడా చేశారు. ఏ ఆ ప్రకటన మీ కళ్ళకి కనిపించలేదా? తక్షణమే అనకాపల్లి ప్రాంత ప్రజల కోపానికి మీరు గురి కాకుండా ఉండాలంటే తక్షణమే ఇక్కడ జరుగుతున్నటువంటి దుర్మార్గాన్ని, ఈ అన్యాయాన్ని, ఇక్కడ జరుగుతున్న వినాశనాన్ని ఆపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో అనకాపల్లి ప్రజల్ని జాగృతం చేసి మీ మీద తిరగబడేటట్టుగా మేము కార్యాచరణ కూడా చేస్తాం. అవసరమైతే ఏ స్థాయి వరకైనా సరే పోరాటం చేయడానికి వెనకాడేది లేదు. లీగల్గా కూడా మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా మీకు తెలియపరుస్తున్నాం.